మొలత్రాడు అబ్బాయిలు మాత్రమే ఎందుకు కట్టుకోవాలి? ఆడవాళ్లకు అవసరం లేదా? పురుషులు మాత్రమే ఎందుకు మొలతాడు కట్టుకుంటారు? స్త్రీలు ఎందుకు కట్టుకోరు? దీని వెనక ఉన్న కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో మగపిల్లలు పుట్టారు అంటే చాలు, వెంటనే నడుముకు నల్లదారం కట్టేస్తారు. వారు పెద్దగా అవుతున్న కొద్దీ ఆ నడుముకు మొలత్రాడు కట్టుకుంటూనే ఉంటారు. కానీ కేవలం పురుషులు మాత్రమే ఎందుకు మొలత్రాడు కట్టుకుంటారు? స్త్రీలు ఎందుకు కట్టుకోరు? దీని వెనక ఉన్న కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చిన్నపిల్లలకు నల్లదారం కట్టారు అంటే వారికి దిష్టి తగలకుండా ఉండాలని కట్టారు అనుకోవచ్చు. కానీ పెద్దవాళ్ళు కూడా మొలత్రాడు కట్టుకుంటారు. కొందరు ఈ తాడు కట్టుకోవటం మూఢనమ్మకంగా భావిస్తారు. కానీ జ్యోతిష్యం ప్రకారం పురుషులు మొలతాడు కట్టుకోవటం వెనక చాలా కారణాలు ఉన్నాయట. మన శరీరాలు నీరు, గాలి, అగ్ని, భూమి, ఆకాశం అనే 5 ప్రాథమిక అంశాలతో కూడి ఉంటాయి. ఆ మూలకాల నుండి పొందిన శక్తి మన శారీరక విధులను నిలబెట్టుకుంటుంది. అయితే చెడు కన్ను దుష్ట దృష్టికి గురైనప్పుడు ఈ మూలకాల నుండి వచ్చే సానుకూల శక్తి దాని ప్రభావాన్ని చూపడంలో విఫలమవుతుంది. ఇది వివిధ ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. అటువంటి సందర్భాలలో నడుము చుట్టూ నల్ల దారాన్ని కట్టడం ఈ ప్రతికూల శక్తుల నుండి రక్షణ కవచంగా పనిచేస్తుంది. పురుషుల వెన్నెముకకు అండగా పురుషులు ఎక్కువ బరువు పనులు చేయటం వల్ల వెన్నెముక సంబంధిత సమస్యలు, నడుము నొప్పి వచ్చే అవకాశం ఉందని, ఆ నొప్పులను నివారించడంలో ఈ మొలత్రాడు పనిచేస్తుందని నమ్ముతారు. అంతేకాకుండా నరాల సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. వైద్యుల ప్రకారం పురుషులు మొలత్రాడు కట్టుకోవడం వల్ల వేడి సమస్యలు రావట. దానివల్ల పురుషుల్లో వీర్యకణాలు చనిపోకుండా ఉంటాయని, దానివల్ల సంతాన సమస్యలు రాకుండా ఉంటాయని కట్టుకోమని చెబుతారట.
అదేవిధంగా పూర్వం పురుషులు పనుల కోసం బయటకు వెళుతూ ఉంటారు. ఆ సమయంలో పాము కాటు లాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందని, అలా కరిచినప్పుడు వెంటనే నడుముకు ఉన్న దారం తీసి కట్టేవారట. దానివల్ల డాక్టర్ దగ్గరకు వెళ్ళేదాకా ఆ విషం ఒంటికి పాకకుండా ఉంటుందని అలా చేసేవారట. అయితే స్త్రీలు బయటకు వెళ్ళేవారు కాదు కాబట్టి, ఇంట్లో పనులే చేసుకుంటారు కాబట్టి వారికి అవసరం లేదని కేవలం పురుషులు మాత్రమే కట్టుకునేవారట. పురాతన కాలంలో పురుషులు ఎక్కువగా కష్టమైన పనులు, వ్యవసాయం, యుద్ధం, వేట, ప్రయాణాలు చేసేవారు. శరీరానికి మద్దతుగా, ముఖ్యంగా కడుపు భాగాన్ని గట్టిగా ఉంచేందుకు ఈ దారం ఉపయోగపడుతుందని నమ్మేవారు. అందుకే అప్పటి నుంచి పురుషులు మాత్రమే మొలత్రాడు కట్టుకుంటారట. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.